ప్రేమలేని పెళ్లి పార్ట్ 65. ఆఫీస్ టైం అయిపోయాక ఇద్దరు రణధీర్ తల్లిదండ్రుల ఇంటికి చేరారు. ధరణి కష్టంగా రణధీర్ లగేజీని చదురుతూ ఉంది. ధరణికి రణధీర్ని వదిలి ఉండటం అంటే ఆమెకు ఎక్కడ లేని బాధగా అనిపిస్తుంది. రణధీర్ అక్కికి అవి ఇవి చెప్తున్నాడు. అక్కి బెంగ పెట్టుకుంటుందేమో అని బుడ్డదానికి అర్థమయ్యే కాకపోయినా రణధీర్ అక్కికి అర్థమయ్యేటట్టు చెప్తూ దానికి ఏమేమి కావాలో ఇష్టమైనవి వచ్చేటప్పుడు తెస్తానని చెబుతూ అక్కిని అటూ ఇటూ కష్టపడి బాయ్ చెప్పేలాగా చేసుకున్నాడు. ఇక రణధీర్ ధరణిని చూస్తూ మనసులో అక్కి అంటే చిన్నది, చెబితే విన్నది, ధరణికి అన్నీ తెలుసు, మాయమాటలు చెప్పలేడు, ఆ ఫేస్లో బాధ లేకుండా ఎలా చెయ్యాలా అని ఆలోచిస్తున్నాడు. రణధీర్ ధరణి దగ్గరికి తీసుకుని నువ్వు జ్యోతి కత్తి ఒక క్యాబిన్లోనే వర్క్ చేయండి అని చెప్పి, మన కంపెనీలో మాధవ్ అనే అతను అందుబాటులో ఉంటాడు, ఈ రోజు నుంచి మీతో పాటు హెడ్ ఆఫీస్లో ఉంటాడు, ఏదైనా ప్రాబ్లం ఉంటే అతనికి చెప్పండి అని చెప్పాడు. ధరణి తల ఊపింది ఊ అని. రణధీర్ ధరణిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని, నువ్వింత ఎందుకు బాధపడుతున్నావు నా గురించి? నాకు తెలుసులే, నాకు నైట్ ఫుడ్ పెట్టేవారు లేరు అని బాధపడుతున్నావు కదూ అన్నాడు. ధరణి అంత బాధలో కూడా అవునని తల ఊపింది. రణధీర్ చిరునవ్వుని పెదవుల వెనక దాచి బుగ్గలు కొరుక్కుంటూ, నువ్వు అంత బాధపడకు బంగారం, అక్కడ సూపర్ ఫిగర్స్ ఉంటారు, ఫుల్గా ఎంజాయ్ చేస్తాలే అన్నాడు. ధరణి బాధను మరచి కోపంతో ఉక్రోషంతో రణధీర్ నుంచి దూరం జరిగి కొరకొరగా చూస్తూ, అందుకేనా వెళుతుంది పొండి అని వెళ్ళిపోతుంది. రణధీర్ ధరణి చెయ్యి పట్టి దగ్గరికి గుంజుకొని, మరి నువ్వు బాధపడుతున్నావు కదా బంగారం, నాకు అక్కడ ఫుడ్ దొరకదు అని, ఏదో ఒకటి తినాలి కదా అన్నాడు. ధరణి కోపంతో, 10 రోజులు పస్తులుంటే చచ్చిపోరు, అయినా 2 సంవత్సరాలు ఉన్నవారు 10 రోజులు ఉండలేరా అని కోపం చేసింది. రణధీర్ నవ్వుతూ, కదా మరింకెందుకు నీ బాధ, పని మీద వెళ్తున్నా కదా, నేనేదో అక్కడ పాపలతో ఎంజాయ్ చేయటానికి పోతున్నట్టు ఆ ముఖం అని లేచి నిల్చున్నాడు. ధరణి గిర్రున వచ్చి రణధీర్ని కౌగిలించుకొని, మీరు వెళ్తున్నారని బాధ, అంతేకాని మీరు ఎంజాయ్ చేస్తానికి వెళ్తున్నారు అన్నానా అన్నది. రణధీర్, అవును కదా, అక్కడ నాకెంత పని ఉంటుందో నీకు కూడా తెలుసు, నువ్విలా ముఖం పెట్టుకుని కూర్చుంటే అక్కడ నా పని అవ్వదు సరికదా, నాకు మైండ్ కూడా పని చెయ్యదు, అందుకని అక్కడ నాకు మైండ్ పని చెయ్యాలి అంటే తమరు గంటకు ఒక మెసేజ్ అయినా చెయ్యాలి, నీ మొగుడు ఎలా ఉన్నాడు కనుక్కోండి, అప్పుడు నా మైండ్ పనిచేసి నా పెళ్ళం నా కోసం వెయిట్ చేస్తుంది అని పనులు వేగవంతం చేసి త్వరగా వస్తాను, ఇప్పుడు నువ్వు చేయాల్సిందేంటి అన్నాడు. ధరణి చిరునవ్వులు చిందిస్తూ ఎరుపెక్కిన బుగ్గలతో రణధీర్ పెదవులు అందుకుంది. రణధీర్ బాబు మనసు కాస్త శాంతించి పాప పెదవులకు వచ్చే వరకు గుర్తు ఉండాలని గట్టిగా ఒక పంటిఘాటు పెట్టేశాడు. ధరణి కోపంగా బాధ అన్నీ పోయి రణధీర్ని దబాదబా బాధేసి ధరణి రణధీర్ని కొడుతుంది అనేసి అక్కి పాప వచ్చి ధరణిని కొడుతుంది. ధరణి ఉక్రోషంతో, చూడండి మీరు చేసిన పని దానికి తెలియదు, మిమ్మల్ని కొడుతున్నాను అని అది నన్ను కొడుతుంది, నా పార్టీ ఎవ్వరూ లేరు అని బిక్కమొహం వేసింది. రణధీర్ ధరణి పాపని దగ్గరికి గుంజుకుని పంటిఘాటు పెట్టిన దగ్గర సుతారంగా లీక్ చేశాడు. ధరణికి అప్పుడు నేను నీవాడినే అన్నట్టు సమాధానం వచ్చింది. ధరణి పెదవులపై నవ్వు చేరింది, ముఖంలో కల పెరిగింది. రణధీర్ అదే ఫ్లోలో నన్ను పంపించు అన్నాడు. ధరణి సంతోషంగా తల ఊపింది. రణధీర్ అక్కిని ఎత్తుకుంటే ధరణి రణధీర్ లగేజీని తీసుకుని బయటికి వచ్చి అందరికీ చెప్పి రణధీర్ భరత్ ఫ్లైట్ ఎక్కేశారు. ధరణి మౌనంగా ఇంట్లోకి వస్తుంటే అక్కి ధరణిని కొడుతూ, డాడీ ఆచిపోయాడు, వచ్చేటప్పుడు మనకు అన్ని తెస్తాడు, మనము హ్యాపీగా ఉండాలి అని దాని భాషలో అది చెప్పింది. ధరణి నవ్వుతూ అక్కిని ముద్దు చేస్తూ వెళ్ళి పడుకున్నారు. అక్కి హ్యాపీగా నిద్రపోయింది. ధరణి మాత్రం నిద్ర రాక అవస్థలు పడుతుంది. రణధీర్ ఇంతకుముందు ఎంత దూరం ఉన్నా భరించింది. అప్పుడు ఆమెకు వలపు తలపులు లేవు. ఇప్పుడు బాబు ఒక్కొక్కటి నేర్పిస్తున్నాడు కనుక భర్త స్పర్శ లేక నిద్ర రాను అంటుంది, రాత్రి ఆగను అంటూ వెళుతుంది. అతి కష్టంగా ఎప్పటికో నిద్రపోయింది. ఉదయం లేచేవరకు 8 గంటల టైం చూపిస్తుంది. పక్కకు చూసింది, అక్కీ లేదు. అత్తగారిల్లు కనుక భయం లేదు. గబగబా సెల్ అందుకుంది. అందులో రణధీర్ నుంచి 6 గంటలకి మెసేజ్, గుడ్ మార్నింగ్ మేడం, రాత్రి నిద్రపోలేదు అనుకుంటా, మెలకువగా లేరు కదా, ఇప్పుడు చాలా బిజీలో ఉంటాను, లంచ్ టైంలో కుదిరితే చేస్తాను అని మెసేజ్. ధరణి మెసేజ్ చూసి రిటర్న్ మెసేజ్ పెడదాము అనుకుంది. బిజీలో ఉంటాడు అనేసి సైలెంట్గా వాష్రూమ్లో దూరి తన ఆఫీస్కు వెళ్ళటానికి రెడీ అవుతుంది. ధరణి మౌనంగా టిఫిన్ చేస్తుంటే అత్తగారు ధరణిని చూసి, ఏమమ్మా ధరణమ్మ, ఒక్కరోజు నా కొడుకు లేకపోతే ముఖం మాడిపోయిందిగా అన్నది. ధరణి కష్టంగా పెదవులపై నవ్వు తెప్పించింది. కానీ అత్తగారు, అంత కష్టపడి నవ్వకులే, నా కొడుకు నాకు ఫోన్ చేసి నా పెళ్ళాన్ని నా బిడ్డని జాగ్రత్తగా చూసుకో అమ్మా అని చెప్పాడు అని అత్తగారు అనగానే ధరణి మరి నన్ను లేపొచ్చు కదా అని ముఖం చిన్నబుచ్చుకుంది. అత్తగారు లేపుదామని అనుకున్నా, కానీ వాడు వద్దు పడుకోనివ్వు, ఆఫీస్లో వర్క్ ఎక్కువగా ఉంటుంది అని చెప్పాడు, అందుకే లేపలేదు తల్లి అన్నది. ధరణి మనసులో మురిసిపోతుంది, కానీ మాట్లాడలేదు అని బాధగా ఉంది. కష్టంగా టిఫిన్ చేసింది. ఆఫీస్కి బయలుదేరింది. శివ కత్తిని, జ్యోతిని, ధరణిని ముగ్గురిని ఆఫీస్ దగ్గర దింపి వారికి చెప్పవలసినవి చెప్పి తాను వెళ్ళిపోయాడు. కత్తి నోరు ఊరుకోదు కదా జ్యోతితో, ఏంటి మా అన్న మౌనంగా ఉంటున్నాడు, ఏమైందేంటి మీ ఇద్దరి మధ్య అన్నది. జ్యోతి ఏమని చెప్తుంది, శివ కోపంగా ఉంటున్నాడు అని. జ్యోతి కోపంగా ఉంటుంది కానీ తాను ఉండలేక మనసులో బాధపడుతుంది. జ్యోతి కత్తితో ఏమీ లేదు అన్నది. కత్తి అబ్బబ్బబ్బా, మీరు నాకు చెప్తున్నారా? ఒకరిని విడిచి ఒకరు ఉండలేము అన్నట్టున్నారుగా, ఇప్పుడేమో అటువొకలు ఇటువొకలు అయిపోయారు అన్నది. ఈలోపు ధరణి దగ్గరికి మాధవ్ వచ్చాడు. తనను తాను పరిచయం చేసుకున్నాడు. జ్యోతి మాధవ్ని చూసి, బావా ఏంటిక్కడ నువ్వు అన్నది. మాధవ్ నవ్వలేక నవ్వి, నిన్న భరత్ ఫోన్ చేసి హెడ్ ఆఫీస్ చూసుకోమన్నాడు అని ఒక మాటకు సమాధానం చెప్పి ధరణితో ఏదో విషయాలు చెప్పేసి వెళ్ళిపోయాడు. కత్తి ఏంటి అతను మీ చుట్టాలా అన్నది. జ్యోతి అవును, మా దూరపు చుట్టాలు, మన కంపెనీలోనే పనిచేస్తున్నాడు అని తెలుసు, కానీ ఇక్కడికి వచ్చాడు ఏంటి అని అడిగాను. సరే పదండి అని అందరూ క్యాబిన్కి వెళ్ళారు. వారికున్న వర్క్ వాళ్ళు చేసుకుంటున్నారు. ధరణి లంచ్ టైం ఎప్పుడవుతుందా, రణధీర్ ఎప్పుడు మెసేజ్ పెడతాడా అని పనిచేసేది తక్కువైంది, సెల్లు చూసేది ఎక్కువైంది. అలా అలా కష్టంగా లంచ్ టైం అయింది. జ్యోతి కత్తి క్యాబిన్కి వెళ్ళి తింటాము, అదే క్యాంటీన్కి వెళ్ళి తింటాము అన్నారు. ధరణి రణధీర్ మెసేజ్ కోసం పర్సనల్ రూమ్లో కూర్చుని తనకు లంచ్ వస్తే తినాలని మరచింది. బాబు మెసేజ్ కోసం ఎదురు చూస్తుంది. రణధీర్ నుంచి వీడియో కాల్ రాగానే పాప ఫేస్ ఒక్కసారిగా మొహం 1000 కాంతులు వెలిగిపోయింది. నవ్వుతూ ఫోన్ లిఫ్ట్ చేసింది. రణధీర్ని చూశాక మూతి ముడిచింది. రణధీర్ వీడియో ఆన్ చేసినప్పుడు పాపను చూశాడు. రణధీర్ని చూశాక మాడిన ముఖం చూసి రణధీర్, అబ్బో మేడం గారు మాపై చాలా కోపంగా ఉన్నారే అన్నాడు. ధరణి మూతి ముడిచి, మీకు అసలు మేము కనిపిస్తున్నామా, మేమొకరం ఇక్కడ ఉన్నామని మీకు తెలుసా అన్నది. రణధీర్ చాలా రోజుల తర్వాత ఎంజాయ్ చేస్తున్నా కదా, అందుకే తీరిక దొరకలేదు అన్నాడు. ఒళ్ళు మాత్రం భలే అలసిపోయింది అంటూ చేతులు పైకంటూ విరుస్తున్నాడు. పాపకు ఏడుపు వచ్చేసింది. ధరణి ముఖం చూస్తూ నవ్వుతూ రణధీర్ సరే కాని తిను, టైం అవుతుంది అన్నాడు. ధరణి ఆశ్చర్యంగా, అదేంటి నేను తినలేదని మీకెలా తెలుసు అన్నది.
రణధీర్, నా మనసు నీ మనసులో ఉంది కదా, అది చెప్పింది కానీ తిను అన్నాడు. రణధీర్కి తనపై ఎంత ప్రేమ ఉందో అని మురిసిపోతూ తనని చూస్తూ తింటూ మాట్లాడుతుంది. ధరణి తినటం కంప్లీట్ అయ్యాక నేను చాలా బిజీగా ఉన్నాను, నైట్ చేస్తాను అన్నాడు. ధరణి ఉక్రోషంగా, ఎంజాయ్ చేయటానికి కూడా బిజీనా అన్నది. రణధీర్ నవ్వుతూ తను కంపెనీ లోపల పెద్ద పెద్ద మిషన్లు ఉన్న గదిని చూపిస్తూ ఈ మిషన్లతోనే ఎంజాయ్ చేస్తున్నా అన్నాడు. ధరణి వెంటనే బాధపడుతూ, అదేంటి మీరింకా భోజనం చేయలేదా అన్నది. రణధీర్, ఇక్కడ నుంచి క్యాంటీన్కి వెళ్ళాలంటే గంట పడుతుంది, పని బిజీలో వెళ్ళలేదు, నీ బాబు తెచ్చిన క్యారేజ్ ఇక్కడ లేదు అన్నాడు. ధరణి, అదేంటి నా బాబు లేకపోతే నా తమ్ముడు పక్కనే ఉన్నాడు కదా, చెప్పొచ్చు కదా అన్నది. వాడు నాకంటే బిజీ అని వాళ్ళ తమ్ముడు ఎవరితోనో మాట్లాడుతుంటే చూపించాడు. ధరణి ఇద్దరిని బాధగా చూస్తూ, కాస్త ఏదో ఒకటి తినటానికి తెప్పించుకోండి అని చెప్పింది. రణధీర్, అలాగే కానీ ఇక ఉండనా అన్నాడు. ధరణి పాప కష్టంగా ఊ అనక తప్పలేదు. ధరణి సెల్ ఆఫ్ చేశాక, అంతలోనే ఏడిపిస్తాడు అంతలోనే నవ్విస్తాడు అని రణధీర్ అన్న మాటలు తలుచుకుని ముసిముసిగా నవ్వుతూ వెంటనే, పాపం తినకుండా అక్కడ పని చేస్తుంటే కూడా ఎలా అంటున్నాడో చూడు, ఎంజాయ్ చేస్తున్నాడంట అని ఉక్రోషంగా క్యాబిన్లోకి వచ్చింది. కత్తి జ్యోతి క్యాంటీన్కి వెళ్ళారు. జ్యోతికి శివలో ఎలా మార్పు తేవాలో అర్థమవటం లేదు. ఏదో ఆలోచిస్తున్న జ్యోతికి మాధవ్ ఎదురుగా వచ్చి, మీరిక్కడికి ఎందుకు వచ్చారు, మీకు కూడా క్యాబిన్కి పంపించేవాడిని కదా అన్నాడు. కత్తి, మాధవ్ అన్నగారు ఆ నాలుగు గోడల మధ్య తింటే ముద్ద దిగదు, నాకు నా లవర్ బాబు నాకేమి లంచ్ టైంలో ఫ్రీగా ఉంటాను అని ప్రేమ ముచ్చట్లు కూడా చెప్పడు, ఆ మాత్రం దానికి నేను ఆ నాలుగు గోడల మధ్య ఎందుకు తినాలి, అందుకే క్యాంటీన్లో అయితే ఇంతమందిని చూస్తూ తినవచ్చు అని అన్నది. మాధవ్ చిరునవ్వు నవ్వి వదిలేశాడు. జ్యోతి కత్తి మాట్లాడుతుంటే శివ బాగా గుర్తొచ్చాడు. జ్యోతి, బావా ఆర్డర్ పెట్టనా, నీకు ఇష్టమైనవి నేను ఆర్డర్ పెట్టనా అన్నది. కత్తి నోరు వదిలేసి జ్యోతికేసి చూస్తుంది. మాధవ్ కూడా ఏమీ అర్థం కాక జ్యోతి వంక చూస్తూ నాకు ఇష్టమైనవి జ్యోతికి తెలుసా అనుకున్నాడు. జ్యోతి మాధవ్ చెయ్యి పట్టుకుని, మనము ఆ టేబుల్ మీద కూర్చొని తిందాం రా బావా, నీతో నేను చాలా మాట్లాడాలి, నీకు ఇష్టమైనవి నేను కొసరి కొసరి వడ్డిస్తాను రా అని తీసుకుని పోయింది. మాధవ్కి అర్థం కాక ఆమె గుంజుకుని వెళుతుంటే ఆమెతో వెళ్ళక తప్పలేదు. కత్తి జ్యోతిని చూస్తూ నోట్లో అన్నం అలాగే ఉంది, నోరు పెద్దగా తెరిచింది. ఒరే శివ, నీ పెళ్ళం చేయి దాటిపోతుందిరా అని మనసులో అనుకుంది. సెల్ ఓపెన్ చేసింది, వీడియో కాల్ ఆన్ చేసింది, శివకు కలిపింది. జ్యోతి మాధవ్ తీసుకొని పోయింది.
పాపం మాధవ్ బిక్కు బిక్కుగా ఉన్నా కానీ మాధవ్కి కత్తికి ఆపోజిట్గా కూర్చోబెట్టి కత్తి ఎదురుగా జ్యోతి కూర్చుంది. జ్యోతి బాగా ఆనందంగా ఉత్సాహంగా ఉల్లాసంగా ఏదో ముచ్చట్లు చెబుతున్నట్టు జ్యోతి మాధవ్కి చెబుతుంది. శివ చెల్లి వీడియో కాల్ చేస్తుంది అని ఆన్ చేశాడు. అక్కడ జ్యోతి మాధవ్తో జ్యోతి ఫేస్లో ఆనందం చూసి శివ ఇక్కడ ఉక్రోషం మొదలైంది. శివ అప్పటి వరకు ఏదో మౌనంగా ఉన్నవాడల్లా జ్యోతి మరొకరితో అంత చనువుగా ఉంటే భరించలేకపోయాడు. అప్పటి వరకు డల్గా చేసిన పనులు వేగవంతం చేశాడు. పని ముగించుకొని అక్కడికి చేరాలని శివ తన ఆలోచనలో తాను ఉంటే కత్తి వీడియో తన వైపు తిప్పుకొని చూశావా, ఏమైందేంటి మీ ఇద్దరి మధ్య అన్నది. శివ ఏం చెప్తాడు, ఏమీ లేదు, దాని సంగతి వచ్చాక చెప్తా, నువ్వు ప్రశాంతంగా తిని నీ వర్క్ నువ్వు చేసుకో అన్నాడు. కత్తి హ్యాపీగా సెల్ కింద పెట్టి ఇద్దరి మధ్య మంట పెట్టేశాను అని హ్యాపీగా తినేస్తుంది. కత్తి అంత హ్యాపీగా ఉండటానికి కారణం వాళ్ళిద్దరి మధ్యలో ఏదో అయితే దూరంగా ఉంటే అలాగే దూరంగా ఉంటారు, గొడవ పడినా కానీ ఎదురుగానే ఉంటేనే కలుస్తారు అని మన బక్క పిల్ల ఆలోచన. అందులో కాస్త క్రేజీ పిల్ల కదా, అలాంటివి అంటే మహా హుషారు. అందుకే ఇప్పుడు కత్తి పాపకు హ్యాపీ. అంతలోనే కత్తి మనసు, ఒసే పిచ్చి మొద్దు, వాళ్ళని వీళ్ళను చూస్తూ ఎంజాయ్ చేయటం కాదే, నీ నాదుడు చూస్తూ ఎంజాయ్ చెయ్యి అన్నది. కత్తి, నువ్వు మూసుకొని లోపల ఉండు, వాడికి నేను ఫోన్ చేస్తే బండబూతులు తిడతాడు, అవసరమా నాకు ఆ శ్లోకాలు వినటం? వాడికి ముద్దొచ్చినప్పుడే నేను సంక ఎక్కి కూర్చోవాలి, నాకు ముద్దొచ్చావురా మగడా రారా అంటే నా రెండు చెంపలు పగులుతాయి. వద్దమ్మా, వాడితో డ్యూయెట్లు వేసుకోవటమే మానేశా. ఉన్నప్పుడు ఎంత ప్రేమగా ఉంటాడో దూరంగా ఉన్నప్పుడు పేడ పురుగు కంటే హీనంగా చూస్తాడు. మా ప్రేమ కీస్తు పూర్వం నుంచి ఉంది కదా, వాడితో చాలా అనుభవాలు అయ్యాయి. నా స్పీడ్కి వాడి మౌనానికి మాకు సెట్ అవ్వదు, కానీ ఏం చేస్తాం, నీకు వాడే కావాలని గోల చేస్తున్నావు కాబట్టి ఏదో భరిస్తున్నా, అందుకే నువ్వు మూసుకొని పోయి లోపల కూర్చో అని మనసును తిట్టింది. అందరిని చూస్తూ ఎంజాయ్గా తినేసింది. జ్యోతి లాయర్ కదా, కాసిన్ని లాయర్ తెలివితేటలు వాడుకుని ఆడబిడ్డ దగ్గర మంట పెట్టింది, శివని ఉడకబెడుతుంది. ఆ రియాక్షన్ సాయంత్రం కల్లా వస్తుంది అనేది జ్యోతికి కూడా తెలుసు. అందుకే జ్యోతి తన ప్రయత్నం తాను చేస్తుంది. లంచ్ టైం తర్వాత అందరూ ఎవరి పనులు వాళ్ళు చేస్తున్నారు. ధరణి పాపకు కూడా కాస్త మనసు ప్రశాంతత చేకూరింది. బాబు కనపడ్డాడు కదా, ఇక వర్కుపై తన ప్రతాపం చూపిస్తుంది. అలాంటి టైం ఆ టైం ఈ టైం టీ టైం అయింది. జ్యోతి కత్తితో వస్తావా కాఫీ తాగుదాం అన్నది.
కత్తి నాకు కాఫీలు టీలు వద్దులే కానీ వచ్చేటప్పుడు ఒక జ్యూస్ పట్టుకురా అన్నది. జ్యోతి ధరణికెళ్ళి చూసింది. మేడం మీకు కాఫీ పంపించమంటారా అన్నది. ధరణి నువ్వు కూడా ఇక్కడే ఉండు, 2 కాఫీలు ఒక జ్యూస్ చెప్తా అన్నది. జ్యోతి ఆమె అంచనా ప్రకారం శివ వచ్చేసి ఉంటాడు, ఈ టైం కోసమే ఎదురు చూస్తూ ఉంటాడు, బాబుని చూడాలి కదా, అందుకని లేదు మేడం నేను క్యాంటీన్కి వెళ్తా అని చెప్పింది. ధరణి నీ ఇష్టం అన్నది. జ్యోతి క్యాంటీన్కి వచ్చింది. శివకి కనిపించకుండా శివని చూసింది. గరం గరంగా కనిపిస్తున్నాడు. జ్యోతి నీ దగ్గర ఇదే కదా చూడాలి అనుకుంది. అనుకుని మాధవ్ ఎక్కడున్నాడా అని కళ్ళతో వెతికింది. శివకి ఇంకొంచెం డోస్ పెంచాలి అని మాధవ్ కనిపిస్తే అతని దగ్గరికి వెళ్ళి రా బావా కాఫీ తాగుదాం అన్నది. జ్యోతి మాధవ్తో ఏనాడు అంత చనువుగా ఉన్నది కాదు. అందులో మాధవ్ పరిస్థితి జ్యోతికి తెలుసు. ఎందుకు జ్యోతి తనతో ఇలా బిహేవ్ చేస్తుందో మాధవ్కి ఎంత ఆలోచించినా అంతు పట్టడం లేదు. మరదలు కదా అల్లరి చేస్తుందేమోలే అని మాధవ్ జ్యోతిని చూస్తే పారిపోవాలని చూస్తున్నాడు. జ్యోతి మాధవ్ని చూసి అతని దగ్గరికి వస్తుంది. మాధవ్ మొదటిగా ఏదో మరదలు అనుకున్నాడు, కానీ అతని సీనియర్ కదా, అతని మనసుకు తెలుసు ఎవరినో ఉడికించాలని బాగా ఫిక్స్ అయింది అనేది మాధవి కూడా అర్థమైంది. మాధవ్ శివని ఉడికించాలి అన్నా కానీ శివ ఇక్కడ లేడనే కదా నన్ను పెట్టారు అన్న ఆలోచనతో పాపం అతని బుర్ర పని చేయటం లేదు. శివకి జ్యోతికి అనుకున్నారు అనేది మాధవ్కి కూడా తెలుసు. ఇద్దరు క్యాంటీన్లోకి వస్తుంటే మాధవ్ కంటికి అప్పుడు కనిపించాడు శివ. శివకి మాధవ్ తెలుసు, కానీ అతని పర్సనల్ తెలియదు. జ్యోతికి బావ అవుతాడని తెలియదు. శివ వేరేలా ఊహించుకుంటూ జ్యోతిని కొరకొరగా చూస్తున్నాడు. జ్యోతి మనసులో మురిసిపోతూ లేకపోతే మౌనంగా ఉంటావా, బతిమిలాడిన కొద్దీ పైకి పోతావా అని అనుకొని శివను చూస్తున్నాడు అని తెలిసి మాధవ్తో శివ చూస్తున్నాడు అని తెలిసి మాధవ్తో నవ్వుతూ మాట్లాడుతుంది. శివ చూపులు మాధవ్కి అయితే కుచ్చుకుంటున్నాయి అనేలా ఉన్నాయి. మాధవ్ జ్యోతి ఎందుకు ఇలా చేస్తుంది అని మాధవ్ కాఫీ కూడా తాగటం విరమించుకొని, జ్యోతి నాకు అర్జెంటు పని ఉంది, నేను వెళ్తున్నాను అని అంటూ అటు నుంచి అటే పరారైపోయాడు. జ్యోతి మాధవ్ వెళ్ళాక మెల్లిగా వచ్చి శివ ఎదురుగా కూర్చుంది. శివ జ్యోతిని మండిపోయేలా చూస్తూ, నీకు మాధవ్ తెలుసా అన్నాడు. జ్యోతి తెలుసా ఏంటి, అతను మా బావ, మా దూరపు చుట్టాలు, మా డాడీ కదా మాధవ్ని ఈ కంపెనీలో పెట్టింది, నీకు తెలియదా అని దీరగించింది. శివ ఏంటి మీ బావ అన్నాడు. జ్యోతి అవును మా బావ అని దీర్ఘంగా అన్నది. జ్యోతి బాబా బావా అంటుంటే శివకి చిర్రెత్తిపోతుంది.
నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.